ప్రధానంగా ఈ మూడు నాలుగు రోజుల నుంచి కృష్ణా రివర్కి సంబంధించి ఉధృతంగా, అంటే సుమారు పదకొండు వేల పదకొండు లక్షల క్యూబిక్ వాటర్ మీటర్ని ఆ వరద ఫ్లో ఏదైతే లంక గ్రామాలు, అలాగే మరి ముఖ్యంగా తెనాలి నియోజకవర్గంలోని Kollipara మండలంలో ఈ వరద వలన రైతుకి భారంగా నష్టం జరగటం మనం గమనిస్తా ఉన్నాం. ఇక విజయవాడ తదితర ప్రాంతాల్లో అయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా వరద ఏ రకంగా కృష్ణా జిల్లాని, మరి ముఖ్యంగా విజయవాడని అతలాకుతలం చేసిందో మనం గమనించాలి. ఏది ఏమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందు రైతాంగాన్ని, వరదలో చిక్కుకున్న ప్రజల్ని సురక్షితం చేయాల్సిన బాధ్యత అందరిది, మరి ముఖ్యంగా ప్రభుత్వాలది. ఈ మండలానికి సంబంధించి తెనాలి నియోజకవర్గంలో Kollipara మండలంలో సుమారు ఇప్పుడుకున్న డేటా ప్రకారం అయితే సుమారు హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజీ, అంటే సుమారు తొమ్మిది వందల తొంభై రెండు ఎకరాలు అరటి, పసుపు, అలాగే కంద దెబ్బతింటం జరిగింది. అలాగే నూట యాభై ఎకరాలు మినుము దెబ్బతింటం జరిగింది. అలాగే పదిహేను వందల ఎకరాల వరి పాక్షికంగా దెబ్బతిన్నట్టు ప్రాథమిక సమాచారం ఇప్పుడు ఉంది. వైఎస్ఆర్ పార్టీ ఏం కోరుతా ఉంది అంటే, ఈ దెబ్బతిన్న రైతాంగానికి ఇప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ ఈ క్రాప్ నమోదు చేశారు గవర్నమెంట్. గతంలో ఈ క్రాప్ నమోదుని పర్ఫెక్ట్గా చేసి రైతుకి ఇలాంటి సైక్లోన్స్ కానీ, వరదలు కానీ, వర్షాలు కానీ వచ్చినప్పుడు ఈ క్రాప్ నమోదు ద్వారా క్రాప్ ఇన్సూరెన్స్ని రైతుకు వచ్చే విధంగా చేశాం. ఈరోజు సెవెంటీ పర్సెంట్ కూడా పూర్తి చేయని సందర్భం. అలాగే గత ప్రభుత్వంలో పసుపుకి ఎకరాకి యాభై ఐదు వేలు ఇచ్చాం వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నాం. అలాగే అరటి సుమారు ఎనభై వేల రూపాయలు ఇచ్చాం. వరి దెబ్బతిన్న పొలాలకి ఆరు వేల ఎనిమిది వందల కాడికి ఇచ్చాం.